కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్లో సోమవారం అగ్రిగోల్డ్ కస్టమర్స్ and agents welfare association ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. అసోసియేషన్ అధ్యక్షులు అగస్టిన్ ఈ సమావేశానికి అధ్యక్షత వహించారు. ఇందులో భాగంగా అగ్రిగోల్డ్ బాధితులకి ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించకపోవడాన్ని వ్యతిరేకిస్తూ సీఎం క్యాంపు కార్యాలయానికి పార్సిల్ ద్వారా పూలు పంపించారు. సిపిఐ రాష్ట్ర సహాయక కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు, జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
ఎన్నికల వాతావరణం వచ్చింది. మరి దేశం అంతా కూడా ఈ రోజున మోడీ గారు అధికారంలో 10 సంవత్సరాల్లో దేశమంతా కూడా వెనక్కి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఒక పక్క స్వదేశీ నినాదంతో అధికారంలో వచ్చిన మోడీ గారు ఈరోజు అన్ని వ్యవస్థలను కూడా విధ్వంసం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్మకానికి పెట్టిన విషయాన్ని చూస్తూ ఉన్నాం. అట్లాగే రైల్వే సంబంధించి మరి ఎల్ఐసి సంబంధించి అనేక సంస్థలని ప్రైవేటు పరం చేసే ఆలోచన చేస్తూ ఉన్నాడు. దానికి పరంపర కొనసాగుతూ ఉంది. రెండో పక్క ఏ పార్టీ గెలిచిందని సంబంధం లేకుండా అన్ని పార్టీలు కూడా మరి ఎలక్షన్ జరిగిన కాడల్లా ఆ పార్టీలను చేల్చడం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తప్ప వాస్తవంగా దేశంలో మరి 8 రాష్ట్రాల్లోనే బీజేపీ అధికారంలో ఉంది. 21 రాష్ట్రంలో మరి వాళ్ళు నామాత్రం కూడా లేకపోయినా మరి దేశాన్ని శాసిస్తూ ఉన్నారు. మరి రాజకీయ నాయకులందరూ కూడా ఓ పక్క ముఖ్యమంత్రుల దగ్గర నుంచి మరి కిందన్న నాయకులందరూ కూడా మరి ఈడీ పేరుతోటి, IT పేరుతోటి, రకరకాల పేర్లతోటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు, పార్టీ మారుస్తూ ఉన్నారు. బీజేపీలో చేరంగానే వాళ్ళు కడిగిన ముత్యంలాగా తయారయ్యే పరిస్థితిని బీజేపీ ముందుకు తీసుకెళ్తూ ఉంది. అందుకని దేశాన్ని కాపాడుకోవడం కోసం, మరి దేశాన్ని, దేశ ప్రజల్ని కాపాడుకోవడం కోసం మరి వారికి వ్యతిరేకంగా మరి ఇండియా కూటమి ఏర్పాటు చేయటం, ఇండియా కూటమిలో మరి కాంగ్రెసు, మరి సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ మరి అనేక పార్టీలు కూడా ఈరోజు కూటమిగా ఏర్పడి ఈ బీజేపీ నుండి ఈ దేశాన్ని కాపాడే ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం.
దేశంలో ప్రజాస్వామ్యానికి నియంతృత్వానికి మధ్య ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈరోజు అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మరోసారి ఎన్నికైతే ఈ దేశంలో ప్రజాస్వామ్యమే లేకుండా పోయే పరిస్థితి రాబోతూ ఉంది. ఇప్పటికే ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలాంటి రాజకీయ పార్టీలకి లేకుండా చేసే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉంది. అన్ని పార్టీ ప్రతిపక్ష పార్టీలన్నింటి మీద, వాళ్ళ నాయకుల మీద ఈడీ పేరుతో, సిబిఐ పేరుతో, లేకపోతే IT పేరుతో పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కావచ్చు, అలానే జేఎంఎం ముఖ్యమంత్రి, జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ కావచ్చు, అనేక రాష్ట్రాల్లో ప్రతిపక్ష నాయకులు ఇళ్ల మీద దాడులు చేయడం కావచ్చు. మొత్తంగా చూస్తుంటే రాజకీయ పార్టీ అనేది లేకుండా ఉండే ఒక నియంతృత్వ పోకడకి ఈరోజు బీజేపీ వెళ్తూ ఉంది. అందుకనే 2024 ఎలక్షన్స్ రాజకీయ పార్టీల మధ్య ఎలక్షన్లు కాదు, ఇది నియంతృత్వానికి ప్రజాస్వామ్యానికి మధ్య ఎలక్షన్ అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఎన్డీఏ కూటమిని బీజేపీని ఓడించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఇండియా వేదికని గెలిపించడం ద్వారా ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి పునరుజ్జీవనం ఇవ్వాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.